హాయ్ అండి. బైరెడ్డి సిద్ధారెడ్డి మనకు తెలిసిందే, సిద్ధార్థ రెడ్డి. ఆయనైతే ఈ ఏదైతే పులివెందుల ఓటమిని చూసి ఆయన అయితే కొన్ని వ్యంగ్యంగా వ్యాఖ్యలు అయితే చేయడం చూసాం. తెలిసిందే, కనీసం మాకు 600 ఓట్లన్నా మాకు ఇచ్చారు, లేకుంటే 10,000 మెజార్టీ మీకు వచ్చిండేది ఆయన మాట్లాడుకొచ్చారు. 10,000 మెజార్టీ వాళ్ళు ఆశించారు, కానీ అనుకోకుండా వాళ్ళు 6,000 మెజార్టీతోనే అయితే సర్దుకోవాల్సి వచ్చింది. అందుకే కొంచెం నిరాశగా ఉన్నారు టీడీపీ వాళ్ళని అయితే మాట్లాడుకొచ్చారు. కొంచెం జోక్గా కామెడీగా అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. మాకు కనీసం 600 ఓట్లన్నా మాకు ఇచ్చారు మీ రిగ్గింగ్లో అని అయితే మాట్లాడుకొచ్చారు. మళ్ళీ జీరో ఇస్తే బాగోదని ఆలోచించినట్టున్నారు, అందుకే మాకు 600 ఓట్లన్నా మాకు ఇచ్చారని అయితే మాట్లాడుకొచ్చారు. సరే, వైసీపీ వాళ్ళు నిన్నటి నుంచి ఇదే మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే ఆ పోలీస్ డిఎస్పీ అనుకుంటాను, ఆయనైతే కాల్చి పెట్టేస్తా కొడకలరని చెప్పడం కావచ్చు, అదొక బాగా హైలైట్ చేస్తూ ఉన్నారు. అలానే మీరు చూసుకుంటే జమ్మలమడుగు నుంచి పక్క నుంచి పక్క ఊరల నుంచి మనుషుల్ని దాదాపు దించారని చెప్తున్నారు. 6,000 నుంచి 6,000 మందిని దింపారంట దొంగ ఓట్లు వేయించడానికి. మరి ఇంకా అసలు ఓటర్లు ఎవరు మనకైతే తెలియట్లేదు. మరి అంత రిగ్గింగే జరిగింది అంటున్నారు. మరి ఏం చేయాలా? దాదాపు 30 సంవత్సరాల పాటు అసలు కనీసం ప్రత్యర్థి నామినేషన్ కూడా వేయించకుండా చేసిన పార్టీ ఈరోజు ఒక్కసారి ఓటమి చూడంగానే తర్జన భర్జన పడుతుంది వైసీపీ పార్టీ అయితే. బైరెడ్డి సిద్ధార్థ లాంటి వాళ్ళు కూడా అక్కడ నిజాలు ఏంటనేది తెలుసుకున్నారు, మరి తెలుసుకోలేదు తెలియదు. కానీ ప్రస్తుతానికి ఆ రోజు కనీసం ఏజెంట్లు కూడా ఆ రోజు పోరాడాలి కదా. నేను అదే మాట్లాడుతున్నాను, నిన్న సాక్షి పేపర్లో కూడా చూశాను, 15 మంది ఏజెంట్లు వెళ్ళలేదంట, ఏజెంట్లు లేకుండా ఎలక్షన్ జరిగిందని జగన్ కూడా చెప్తున్నాడు. మరి మిగతా వాళ్ళంతా ఏమైపోయారు నాయకులు, అక్కడ ఉన్న వాళ్ళు వైసీపీ నాయకులు ఏమైపోయారు? కనీసం వాళ్ళు ముందుగా ప్లానింగ్ ఉండాలి కదా. 5:30కే దిగారంటే మనం పోయిన 5 గంటల పోయి కూర్చోవచ్చు కదా ఆ రూముల్లో, అప్పుడే తెలిసిపోద్ది కదా. అక్కడే సీసీ కెమెరాలు అన్నీ ఉంటాయి, మీ దగ్గర కూడా మా మొబైల్ ఫోన్లు ఉంటాయి, ఖచ్చితంగా చూసుకోవచ్చు కదా. మీ వెందు కొంతమంది ఉంటారు, బయట నుంచి వీడియోలు తీయచ్చు, ఇలా ఏజెంట్లని లోపల నుంచి లాక్కొచ్చి బయట తీసిపోతున్నారు. అలాంటి ఒకటి రెండు సంఘటనలు జరిగినాయి. అది మినహాయిస్తే మిగతా వాళ్ళు అసలు ఎక్కడ కనిపించలేదు, కనీసం మా ఇంట్లోంచి బయటికి రానిలేదు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ముందు ప్లానింగ్ లేదు, ఏం లేదు. కనీసం ఇంట్లోంచి వాళ్ళు ఆపేస్తున్నా సరే నెట్టుకొని బయటికి రావచ్చు కదా, ఈ వీడియోలు తీయచ్చు కదా, వీడియోలు తీస్తే తీయచ్చు కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళని వీడియోలు అడుగుతున్నారు, ఆ వీడియో మా సీసీ ఫుటేజ్ ఇవ్వండి. మీ దగ్గర మొబైల్స్ లేవా? ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఉంది. ఎవరైతే మీ ఇంటికి వచ్చి గన్ను పెట్టి చూపిస్తున్నారో అప్పుడు మొబైల్ తోటి వీడియో షూట్ చేయొచ్చు కదా, షూట్ చేయొచ్చు కదా. ఇలాంటి ఏం అర్థం పర్థం లేని వ్యాఖ్యలు అయితే మాట్లాడుతున్నారు. ఏం లేదు, ఎట్లా ఓడిపోతున్నాం అనే వాళ్ళకైతే క్లారిటీ వచ్చినట్టుంది. అందుకే వాళ్ళందరూ చేతులు ఎత్తేసారు. వైసీపీ వాళ్ళు ముందే చేతులు ఎత్తేసారు. చేతులు ఎత్తేసి ఈరోజు రిగ్గింగ్ జరిగింది, లేకుంటే రకరకాలు జరిగినాయి అని మాట్లాడుతున్నారు. సరే, కోర్టుకైతే వెళ్తామంటున్నారు, న్యాయ పోరాటం చేస్తామంటున్నారు. చూద్దాం న్యాయ పోరాటంలో మరి ఏం తెలుస్తుందో చూద్దాం. ప్రస్తుతానికైతే ఇది ఈ ఓటమిని అనేది వైసీపీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అందులో డిపాజిట్లు కూడా రాలేదు, పులివెందులో డిపాజిట్ రాలేదంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అంత స్థాయిలో ఓటర్స్ కసిగా ఉన్నారా లేకుంటే ఏం జరిగిందనేది చూద్దాం. ప్రస్తుతానికైతే మనం ఏది డిసైడ్ చేయలేకపోతున్నాం. పోలీసులు వన్ సైడ్ వ్యవహరించిన మాట వాస్తవంగానే కనిపిస్తూ ఉంది. వన్ సైడ్ ఉన్నప్పటికీ కూడా 600 ఓట్లు రావడం ఏంటనేది చూడాలి. నిజంగానే ప్రజల్లో అంత వ్యతిరేకత ఉండి 600 ఓట్లు వచ్చినాయి అనేది మరి చూద్దాం. ప్రస్తుతానికైతే మనం ఏమీ చెప్పలేకపోతున్నాం దీనిపైన అయితే. కానీ వైసీపీ వాళ్ళు అయితే దీన్ని రిగ్గింగ్ జరిగింది, లేకుంటే పోలీసులు ఏకపక్షంగా దగ్గరుండి రిగ్గింగ్ చేయించారు. ఇలా బైరెడ్డి Siddharth Reddy ఎవరైతే బైరెడ్డి Siddharth Reddy లాంటి వాళ్ళు కావచ్చు, రోజా లాంటి వాళ్ళు కావచ్చు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కావచ్చు మాట్లాడుతున్నారు. చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ కొడాలి నాని వల్లభనేని అరెస్ట్ అయి ఉన్నాడు, బయటకు వచ్చాడు కదా. వీళ్ళైతే ఏం మాట్లాడలేదు, దీనిపైన ఎలాంటి స్పందన అయితే చేయట్లేదు. చూద్దాం.